ఎద్దేడ్చిన యవసము రైతేడ్చిన రాజ్యము ఉండదు బాగుండదనే సామెత ఒకటి ఉన్నది. అది రైతు బంధు పథకముతో రద్దయిపోతున్నది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరుడితో రైతే రాజన్న మాట నిజమే కానున్నది. అరచల్ రైతు బంధు పథకం వచ్చలే రైతుల ముఖముల చిరునవ్వులచ్చలే తెలంగాణలా.
రైతు బంధు పథకం వచ్చనే రైతుల ముఖముల చిరునవ్వు తెచ్చనే తెలంగాణల.
రైతు బంధు పథకం వచ్చనే రైతుల ముఖముల చిరునవ్వులచ్చనే మన పల్లెలా.
రైతు బంధు పథకం వచ్చనే రైతుల ముఖముల చిరునవ్వు తెచ్చనే తెలంగాణల.
పునర్జయ పంట పెట్టుబడికి సాయము, పురుగు మందు తాగే రైతులకు పునర్జీవము, రైతులకు పునర్జీవము, పురుగు మందు తాగే రైతులకు పునర్జీవము, పునర్జయ తండ్రి పంట పెట్టుబడికి సాయము, రైతు బంధు పథకము పెంచింది గుండె ధైర్యము, రైతు బంధు పథకము పెంచింది గుండె ధైర్యము. కేసీఆర్ పాలనలోనే రైతుల ముఖముల చిరునవ్వులచ్చనే మన పల్లెలా.
రైతు బంధు పథకం వచ్చనే రైతుల ముఖముల చిరునవ్వు తెచ్చనే తెలంగాణల.
రైతు బంధు పథకం వచ్చనే రైతుల ముఖముల చిరునవ్వులచ్చనే తెలంగాణలా.
రైతు బంధు పథకం వచ్చనే రైతుల ముఖముల చిరునవ్వు తెచ్చనే తెలంగాణల.
మరి ఈ విధంగా ఇన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా కూడా మరి ఆ కాంగ్రెస్ బీజేపీ నాయకులకు ఏమి కనబడతలేవాట. మరి కనబడతలేదా కాళేశ్వరం కట్ట, మరి కనబడతలేదా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, రైతు బంధు, రైతు బీమా, అమ్మఒడి, ఆసరా పింఛన్లు? మరి ఇవి ఏవి కనబడకపోయినా కూడా ఓ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, అందరికీ కనబడే ఒక పథకం పెట్టిండు మా కేసీఆర్ సారు. ఆ పథకమే కంటి వెలుగు పథకం. మరి ఎవరైతే ఈ కేసీఆర్ చేసిన అభివృద్ధి పథకాలు కనబడని కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఉన్నారో ఆ కంటి వెలుగు పథకంలో మీ కళ్ళను ఆపరేషన్లు చేయించుకొని చూడండి. తెలంగాణ రాష్ట్రం వైపు కేసీఆర్ సార్ చేసినటువంటి అభివృద్ధి మీకు కనబడుతుంది. మరి ఈ రోజు కళ్ళు మండి కడుపులుడిగేవో కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, మరి మీరు అరవై సంవత్సరాలలో ఏమి చేసిండ్రు, ఏమి రగబెట్టిండ్రని ఈ రోజు సిగ్గు లేకుండా ఇండ్ల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నారో ప్రతి ఒక్కరిని కూడా నిలదీసి అడగాలి అన్నలారా, అక్కలారా. మరి అరవై సంవత్సరాలలో చేయలేదు కానీ ఇప్పుడు చేస్తామంటూ మన ముందుకు వస్తున్నారు. మరి అరవై సంవత్సరాలలో వాళ్ళు చేయలేనిది పది సంవత్సరాలలోనే మన కేసీఆర్ సార్ చేసి చూపెట్టిండు. ఇది ప్రతి ఒక్కరికి అడగాలి. మీ కన్ను మండి కడుపులు ఉడిగినా కూడా మీరు ఏమి చేయలేరు ఓ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా అని అడగాలి. చల్ కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులు ఉడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
సారుని చూసి కేసీఆర్ చూసి,
కారును చూసి కేసీఆర్ను చూసి,
కారుని చూసి, కారు చోరుని చూసి,
కారును చూసి కారు జోరును చూసి,
మన అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుని చూసి కళ్ళు మండుతున్నాయి
కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
నిండుకుండ లాంటి మన చెరువుల చూసి, నిండుకుండ లాంటి మన చెరువుల చూసి, చెరువుల్లో ఎగిర చేప పిల్లల చూసి
మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు, కడుపులు.